Hello friends, నేను మీ venkat yadav. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మన బాలయ్య బాబు గారి ఎన్బీకే వన్ జీరో నైన్కు సంబంధించినటువంటి టైటిల్ టీజర్ డాకు మహారాజ్ అంటూ మన ముందుకైతే వచ్చేసింది కదా. ఈ title teaser twenty four hours complete అయ్యేసరికి ఎన్ని వ్యూస్ అండ్ లైక్స్ దక్కించుకుందంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కంప్లీట్ అయ్యేసరికి టెన్ మిలియన్ వ్యూస్ దక్కించుకుంది ఎన్బీకే వన్ జీరో నైన్కు సంబంధించినటువంటి టీజర్ అయితే. అండ్ ఇక లైక్స్ విషయానికి వస్తే దాదాపు ఒక లక్ష యాభై ఎనిమిది వేలకు పైగానే లైక్స్ అయితే దక్కించుకుంది ఇరవై నాలుగు గంటలు కంప్లీట్ అయ్యేసరికి మన డాకు మహారాజ్కు సంబంధించినటువంటి టైటిల్ టీజర్ అయితే. ఇందులో బాలయ్య బాబు గారికి సంబంధించినటువంటి లుక్ మాత్రం నిప్పురవ్వ మూవీకి సంబంధించినటువంటి లుక్లా అనిపిస్తుంది. ఓ ముప్పై ఏళ్ళ వెనక్కి తీసుకెళ్లి ఓ వింటేజ్ లుక్ను మాకు అందించారు బాబీ గారు బాలయ్య బాబు గారికి సంబంధించి అంటూ అభిమానులందరూ కూడా తమ హర్షం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అండ్ ఇక ఈ మూవీకి సంబంధించినటువంటి టీజర్ ఎలా ఉంది అన్నది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. Next level goose bumps and సంక్రాంతికి ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ అయ్యే చిత్రంగా ఆ ఫీల్ అయితే కలుగుతూ ఉంది చూసిన ప్రతి ఒక్కరికి కూడా. సో మొత్తానికైతే జాయ్ బాలయ్య. డాకు మహారాజ్కు సంబంధించి మరింత ఊపు అంటే ట్రైలర్ ఇప్పుడు కంప్లీట్గా ఇది టీజర్ అయితే కాదనమాట, జస్ట్ టైటిల్ గ్లిమ్స్నే. కంప్లీట్ టీజర్ వస్తుంది, ట్రైలర్ వస్తుంది, సాంగ్స్ వస్తాయి. సో ఒక్కొక్కటిగా అప్డేట్స్ తెలియగానే మీ ముందుకైతే ఇన్ఫర్మేషన్ని తీసుకొస్తాను. That's all for today. Bye guys.